రహస్యంగా. బుద్ధుని జాతక కథలలోని 113వ కథ ఇది. శీల విమర్శన జాతకం అని దీనికి పేరు. జేతవనంలో ఉండగా బుద్ధుడు శీల నియంత్రణ గురించిన ఈ కథను చెప్పాడు. ఒకానొక రాత్రి అప్పుడప్పుడే దీక్ష పొందిన 500 మంది భిక్కులు తీవ్రంగా ఆలోచనలో పడి తిరిగి మామూలు జీవితంలోకి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నారు. వారిని కాపాడే ఉద్దేశంతో బుద్ధుడు ఆనందుని పిలిచి ఆ భిక్కులందరినీ జేతవనంలో ఒక చోట సమావేశపరచమన్నాడు. అందరూ వచ్చారు. బుద్ధుడు వారిని సంబోధిస్తూ, భిక్షువులరా, గతంలో ఒకసారి ఒక బుద్ధిగల మానవుడు తప్పు చేయడాన్ని ఏ రకంగానూ దాచలేము అని అర్థం చేసుకుని సన్మార్గంలో తప్పులు చేయకుండా బతకగలిగాడు అంటూ వారికి ఒక కథ చెప్పాడు. పూర్వం బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలిస్తున్న సమయంలో బోధిసత్వుడు ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. చదువుకోవడానికి సరైన సమయం వచ్చిన తరువాత ఆ బాబును ఒక పేరుగల గురువు వద్ద చేర్చారు. ఆ గురువుగారి వద్ద 500 మంది శిష్యులుండేవారు. ఆ గురువు గారికి అందమైన ఒక కూతురు ఉండేది. ఆమె పెళ్లి వయసుకు వచ్చింది. తగిన భర్తను వెతకాలని గురువు గారు ప్రయత్నంలో పడ్డారు. నా వద్ద గల యోగ్యులైన శిష్యులలో ఒకరిని ఎంచుకుంటే బాగుంటుంది అనుకున్నారు. ఒకనాడు ఆయన శిష్యులందరినీ ఒకచోట చేర్చి ఒక ప్రకటన చేశారు. శిష్యులారా, నాకు పెళ్లిఈడుకు వచ్చిన ఒక కూతురు ఉన్నది. ఆమెకు పెళ్లి చేయాలని అనుకుంటున్నాను. మరి అంతకుముందు ఆమెకు తగిన దుస్తులు, నగలు, అన్ని ఏర్పాట్లు చేయాలి కదా. అటువంటి వస్తువులను మీరు దొంగిలించి తేవాలని నా ఆదేశం. వెలగల వస్తువులు ఏవైనా సరే, కానీ ముఖ్యంగా వాటిని మీరు పూర్తి రహస్యంగా ఎవరు చూడకుండా దొంగిలించాలి. మీరు ఆ వస్తువు దొంగిలించినట్టు ఎవరైనా చూచినట్లయితే అటువంటి వస్తువు నాకు అవసరం లేదు. దొంగిలించిన వస్తువులను నేరుగా నా వద్దకు తీసుకురండి, వివరం చెప్పండి. అయితే ఎవరూ చూడకుండా వాటిని సేకరించాలి అన్నారు ఆ గురువు గారు. శిష్యులు గురువు చెప్పిన నిబంధనను అంగీకరించి తమ ప్రయత్నంలో పడ్డారు. పోటీలో నిజంగా గెలిస్తే తమకు ఒక చక్కని భార్య దొరుకుతుంది అని వారి ఆనందం. ఇక రాత్రి పగలు వారు నగరంలో దొంగచాటుగా వెళ్లి దుస్తులు, నగలు, ఇతర వెలగల సామాన్లు దొంగిలించుకు వచ్చారు. ఒకరి తర్వాత ఒకరు ఆ వస్తువులన్నింటినీ గురువు గారికి చేర్చారు. గురువుగారు వాటన్నింటినీ వివరంగా దొంగిలించిన వారి పేర్లతో పాటు ఒక పట్టికలో నమోదు చేసుకున్నారు. గురువుగారు అందుకు ఏర్పాటు చేసిన గది నిండిపోయింది.
అప్పుడు ఆయన శిష్యులందరినీ పిలిపించారు. అందులో ఒక శిష్యుణ్ణి ముందుకు పిలిచి, నీవు ఒక్కడం మాత్రం ఏమీ తేనేలేదు అన్నారు. నిజమేనండి గురువుగారు అన్నాడు ఆ శిష్యుడు. ఏం, ఎందుకని? గురువుగారు ప్రశ్నించారు. గురువుగారు, మీరు ఈ దొంగతనాలన్నింటినీ మేము అతి రహస్యంగా చేయాలని కదా చెప్పారు. తప్పు చేసే తీరును రహస్యంగా ఉంచడం కుదరని నాకు అనిపించింది. దుర్మార్గంగా చేసే ఏ పని రహస్యంగా ఉండదు. తెలివి తక్కువ వారు తాము చాలా తెలివిగానే దొంగిలించాము అనుకోవచ్చు. కానీ ఎవరో ఒకరు ఆ సంగతిని గమనించే ఉంటారు. కనుక నేను ఏ వస్తువు తేలేదు అన్నాడు శిష్యుడు. గురువుగారు మిగతా శిష్యులను చూచి, మీరు మీరు దొంగిలించిన వస్తువులను ఆ గదిలో నుంచి తీసుకుని ఎవరివి వారికి అప్పగించి క్షమాపణ చెప్పండి అన్న తరువాత సంతృప్తి చెందిన గురువు, యువకుడా, నా వద్ద కావలసినంత ఆస్తి ఉన్నది. నా కుమార్తె పెళ్లి కొరకు ఎటువంటి వస్తువులకు నాకు లోటు లేదు. నేను నిజానికి ఒక గుణవంతుడైన యువకుని వెతకాలని మాత్రమే ప్రయత్నించాను. కనుక మీకందరికీ ఇదొక పరీక్షగా పెట్టాను. అందరిలోకి మా అమ్మాయి చేయి పట్టడానికి నీ ఒక్కడివే యోగ్యుడైన వాడవని తేలింది అన్నారు. చిరకాలంలోనే అమ్మాయిని తగిన దుస్తులు నగలతో అలంకరించి ఆ శిష్యుడితో ఆమెకు పెళ్లి జరిపించారు. ఈ కథ చెప్పి బుద్ధుడు, భిక్షువులరా, తెలివిలేని శిష్యులు మూర్ఖంగా ప్రవర్తించి పెళ్లి చేసుకునే అవకాశాన్ని పోగొట్టుకున్నారు. తెలివిగల ఒక శిష్యుడు మాత్రం తన నీతివంతమైన ప్రవర్తనతో చక్కని భార్యను పొంది గురువు అభిమానానికి పాత్రుడయ్యాడు. కథ విన్నారు కదా అన్నాడు. ఆ తరువాత 500 మంది భిక్షులు సన్మార్గంలో విద్య గడించి అర్హతులయ్యారు. బుద్ధుడు కథ గురించి చెప్తూ, సారిపుత్త ఆ కథలోని గురువు, ఇక నేను ఆ తెలివి నీతి గల శిష్యుడను అని విషయం వివరించాడు.